గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మూడో విడత సందర్భంగా కూడా తానేదారపల్లి గ్రామం క్రితం మనం ఇచ్చేయడం జరిగింది. ఇక్కడ ఎవరైతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న అభ్యర్థులు ఉన్నారో వారితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇండిపెండెంట్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి కంచర్ల యాదమ్మ మధుసూదన్ అయితే మనతో ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం అమ్మ, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం.
గ్రామంలో ప్రచారం ఎలా కొనసాగుతుంది?
మంచిగానే కొనసాగుతుంది మేడం. మంచిగానే కొనసాగుతుంది మేడం. అందరు మంచిగానే చేస్తూ ఉంటారు, మంచిగానే ఉంది.
అంటే ఇండిపెండెంట్గా చేయాలనే ఆలోచన ఏ విధంగా వచ్చింది మీకు?
గ్రామాభివృద్ధి గ్రామాభివృద్ధి
గ్రామము అభివృద్ధి చేయడానికి మాకు ఇందిరమ్మ ఇండ్లు పన్నెండు పద్నాలుగు ఇండ్లు వచ్చినాయి. పద్నాలుగు ఇండ్లు రావడం ఏంది? పక్క గ్రామ పంచాయతీలో నూట ఎనభై ఇండ్లు వచ్చినాయి. మా గ్రామ పంచాయతీలో నూట నలభై ఇండ్లు రావటం, పద్నాలుగు ఇండ్లు రావటం ఏంది? మా గ్రామంలో వేరే వాళ్ళు గ్రామం వేరే గ్రామం నుంచి వచ్చి మా గ్రామాన్ని పాలించడం పద్ధతి కాదు. మా గ్రామం వాళ్ళు మేము పాలించాలని మేము ఇండిపెండెంట్గా వేసినాం.
అంటే గ్రామంకి సంబంధించి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయా?
చాలా ఉన్నాయి. రోడ్లు ఉన్నాయి, రోడ్లు వేయాలి, ఆంజనేయుడి గుడి కట్టాలి, ఇండ్లు కట్టియాలి.
ఇండ్లు ఉన్నాయి,
అది
ఇల్లు లేని వారు చాలా మంది
అంటే ఇండిపెండెంట్ అభ్యర్థిగా అంటే అటువైపు కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీగా మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ తానేదారపల్లిలో పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఇప్పుడు రాణదారిపల్లి పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు బయటి అవుటర్స్ వచ్చి ఇక్కడ పరిపాలించడం, వాళ్ళ మాటలు విని చేయటం వల్ల మా ఊరికి పద్నాలుగు ఇండ్లు రావటం వల్ల ఎందుకు రావటం ఏంది? ఏ పార్టీలో ఉండే నాకు అక్కర్లేదు, ఇండిపెండెంట్గా వేయాలని ఇండిపెండెంట్తోని మేము పోటీ చేయగలిగినాం.
ఇతర గ్రామం వారు వచ్చి ఇక్కడ చేస్తుండ్రు అన్నట్టు. వాళ్ళు రావద్దు మా గ్రామానికి, మేమే సమైక్యంగా ఉండి మే మా గ్రామానికి మేము చేసుకోవాలి, అతను వచ్చి ఇక్కడ చేయకూడదు కదా, అందుకని మేము చేస్తున్నాం అన్నట్టు.
వద్దు, మాకు అక్కర్లేదు, మా మన గ్రామాన్ని మనం పరిపాలించుకోవాలనుకొని అట్లని
అంటే ఇప్పుడు మీరు గెలిచినట్లయితే, ఒకవేళ ఊరందరూ ఆదరించి మీరు గెలిచినట్లయితే తదనంతరం మీరు చేయబోయే కార్యక్రమాలు ఏంటి?
ఊరు ఊరికి ఇండ్లు తెప్పియాలి. ఇప్పుడు పద్నాలుగు ఇల్లు రోడ్లు వేపియాలి, వాళ్ళకు పింఛన్ రాని వాళ్ళకు పింఛన్లు ఇప్పియాలి. ఇప్పుడు మూడు మూడు నాలుగు సంవత్సరాలకి వెళ్ళి చని భర్త చనిపోయిన వాళ్ళకు పింఛన్లు రాలేదు. పింఛన్లు కలెక్టర్ ఆఫీస్కి పోయి వాళ్ళకి మంచి చెప్పి ఇండ్లు తెప్పియాలి. అది మేడం.
మీ గుర్తు ఏంటి? ప్రజలకు చివరగా ఏం చెప్తారు మీరు?
మాది ఉంగరం గుర్తు, ఓటేయమని పదే పదే నమస్కరించి చెప్తున్నాం.
అదే అదే మేడం, అంతే. నమస్కరించి ఓటేయి మమ్మల్ని గెలిపియండి, మేమన్నీ అభివృద్ధి చేస్తాం, గ్రామాభివృద్ధి చేయాలని పిలుస్తున్నాం.
అంటే అవతల కాంగ్రెస్ పార్టీ నుండి కావచ్చు, తదితర వ్యక్తుల నుంచి మీకేమైనా అంటే బెదిరింపు ఫోన్లు రావడం కానీ?
బెదిరింపులు వస్తూనే ఉంటాయి.
బెదిరింపులు చాలా ఉన్నాయి మేడం.
బెదిరింపులు చాలా వస్తున్నాయి. ఐదు ఐదు పది వార్డులు ఉంటే ఐదు వార్డులను ఏకగ్రీవంగా చేసిర్రు. అయినా పోటీ పోటీ అని పోటీలో ఉంటున్నాం. అది ఓటింగ్ ద్వారా.
మెంబర్లను కూడా.
ఏదైతే తానేదార్పల్లి గ్రామానికి సంబంధించి ఇండిపెండెంట్ అభ్యర్థి మనతో ఇప్పుడు మాట్లాడారు. ఆ గ్రామంలో కూడా అభివృద్ధి పనులు అనేకంగా పెండింగ్లో ఉన్నాయని కూడా చెప్తున్నారు. మేము గెలిచినట్లయితే గ్రామంలో ఉన్న పెండింగ్ పనులే కాకుండా ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసి చూపిస్తామని కూడా నిరూపిస్తామని కూడా పేర్కొంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SPB News.